ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు ఏప్రిల్ ఆరు. దేవుని మందస్సము పట్టబడిపోయినందున ప్రభావం ఇశ్రాయేలీయుల నుండి చెరపట్టబడిపోయెను. సమూయేలు మొదటి గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. సొలొమోను తాను చేయి ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశము నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం ఒకటో వచనం. దేవుడు తన నియమములను అనుసరించి పనిచేయును. ఎవరు ఆ నియమములను హృదయపూర్వకముగా పాటింతురో వారే ఆయన మహిమను చూడగలరు. ఆ దైవిక నియమములను నెరవేర్చుట ద్వారా ఎట్లు దేవుని మహిమను తిరిగి పొందెనో నిర్గమకాండం నలభైవ అధ్యాయంలో చూసుచున్నాము. పదహారు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై మూడు వచనములలో దేవుడు మోషేకు ఆజ్ఞాపించిన విధముగా అను పదములను పదే పదే చదువుచున్నాము. చివరి వచనములో మోషే ఆ పని ముగించెను అని ఉన్నది. నిర్గమకాండం నలభై అధ్యాయం ముప్పై నాలుగులో ప్రభువు మహిమ ప్రత్యక్ష గుడారమంతటినీ నింపెను అని ఉన్నది. దేవుడు మోషేకు ఆజ్ఞాపించినట్లు అను చిన్న వాక్యము చేయబడిన పని అంతటిని దేవుడు పరీక్షించి ప్రతి చిన్న విషయంలో కూడా సంపూర్ణముగా తృప్తి పొందినట్లు తిరిగి తిరిగి చెప్పబడినది. దేవుని అంతస్తుకు తగినట్లు పని పూర్తి చేయబడినప్పుడే మహిమ తిరిగి దిగివచ్చును. దేవుని మహిమ ఈ విధముగానే దిగివచ్చునని బైబిల్ చెప్పుచున్నది. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగులో మన ప్రభువు నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అని చెప్పెను. దేవుడు ప్రత్యక్షపరిచినట్లు ఆయన పరిపూర్ణ చిత్త ప్రకారము పరలోక సంకల్పం ప్రకారం ఒక పని పూర్తి చేయబడినప్పుడే దేవుని ఆజ్ఞానుసారముగా మహిమ దిగివచ్చును. ఏదో ఒక శక్తి, సూచక క్రియ, అద్భుతము ప్రత్యక్షమగుట దేవుని మహిమ కాదు. తన ఆజ్ఞను అనుసరించి క్రమబద్ధముగా సంపూర్ణముగా చేయబడిన పనియే దేవుని పరిపూర్ణమైన మహిమను క్రిందికి తేగలదు. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.